మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం మరికొన్ని రోజుల్లో యోగా డేని పురస్కరించుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యోగా డే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే విశాఖ సాగర తీరంలో నిర్వహించేందుకు పూర్తిగా సన్నాహాలు అయితే చేస్తా ఉంది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనాలని స్వచ్ఛందంగా పిలుపునిచ్చింది. సో విశాఖ సాగర తీరంలో సుమారు ఆ ఇరవై ఆరు కిలోమీటర్ల వరకు ఏదైతే ఉందో కోస్టల్ బ్యాటరీ నుంచి భీమిలి తీరం వరకు కూడా సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల వరకు ఉన్న ఇసుక తిన్నెల పైన యోగా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఇప్పటికే సన్నాహాలు చేశారు. అందులో భాగంగానే ఇరవై ఐదు వేదికలు ఏదైతే ఉందో కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి భీమిలి తీరం వరకు కూడా ఇరవై ఐదు వేదికలు అయితే గుర్తించారు. మరికొన్ని వేదికలు అయితే ఆ గీతంలో కావచ్చు, లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీలో కావచ్చు, ఏదైతే ఉందో బుద్ధుడి విగ్రహం ఉంటుంది బావికొండ దగ్గర కావచ్చు, ఇట్లా కొన్ని ప్లేసులు ఐడెంటిఫై చేశారు. మొత్తం మీద కూడా విశాఖలో సుమారు ఇరవై తొమ్మిది వేదికలు అయితే యోగాకైతే సిద్ధమైంది. సో పూర్తిగా యోగా చేయడం వల్ల మనసుతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుందంటూ కూడా పెద్దలు చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ యోగా డేని అయితే నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆ సుమారు రెండున్నర లక్షల మందితో, సుమారు రెండు లక్షల నలభై వేల మందితో యోగాను చేసి ప్రపంచ రికార్డు నెలకొల్పాలంటూ కూడా ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ అధికారులు కావచ్చు ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే ఈ ఇరవై ఒకటో తారీఖున జరిగే యోగా డేకి సంబంధించి రాష్ట్ర ఆ ముఖ్యమంత్రితో పాటు దేశ ప్రధానమంత్రి కూడా యోగా డే వేడుకలకు హాజరవుతా ఉన్నారు. ఇందులో భాగంగానే ఇప్పటికే కేంద్ర రాష్ట్ర బలగాలంతా కూడా పరిస్థితిని పరిస్థితిని అంతా సమీక్షిస్తున్నాయి. అందులో భాగంగానే ప్రతిరోజు కూడా బీచ్ రోడ్ లో యోగా చేయాలి అంటూ కూడా ఒక స్వచ్ఛందంగా పిలుపునివ్వడంతో ఇక్కడ చాలా మంది వరకు కూడా వచ్చి యోగా చేస్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈరోజు వైజాగ్ రన్నర్స్, వైజాగ్ మ్యారథాన్ రన్నర్స్ ఉన్నారు మన దగ్గర. సో వీరు కూడా యోగా చేస్తా ఉన్నారు. వీరు ప్రతిరోజు కూడా యోగా చేస్తారు. సో అసలు యోగా ఎందుకు చేయాలి, యోగా చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు బాలకృష్ణరాయ్ అండి. Founder president Vizag runner society, ఒక ఎన్జిఓ అండి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి Vizag fit Vizag fit India movement మీద వైజాగ్ త్రూ అవుట్ the కంట్రీకి తీసుకెళ్లాలనుకున్న దానికొని మేము ఇప్పుడు వైజాగ్ బీచ్ రోడ్లు పబ్లిక్ ఫ్రీగా స్ట్రెంత్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తామండి. అదే లేకుండా మ్యారథాన్ గురించి ట్రైనింగ్ ఇచ్చేస్తాం. ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ అండ్ మన సీఎం గారు డిక్లేర్ చేసినప్పుడు జూన్ ట్వంటీ ఫస్ట్ వరల్డ్ యోగా డేను మన వైజాగ్ కండక్ట్ చేస్తుంది. చాలా మంచిది మనకండి. ఆల్రెడీ వైజాగ్ లో ఒక ఫైర్ టైప్ అన్ని స్ప్రెడ్ అయిపోయిందండి. త్రూ అవుట్ the state లో ఎవ్రీవేర్ ఎక్కడ వెళ్తేనే అందరూ రోడ్డు మీద, ఇంటి దగ్గర, స్ట్రీట్ మీద యోగా చేసుకున్నారు. It one of the beautiful development అండి. దీనికి లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉందండి. రాజు గారు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. What is the benefit for the yoga అనుకోండి, చెప్పండి సార్.
సార్ చెప్పండి, యోగా వల్ల అంటే ఇప్పుడు మనం యోగా డేని రికార్డ్ కోసం చేస్తా ఉన్నాం, కాకపోతే మన నిత్యం ప్రతి ఒక్కరు కూడా విశాఖ సముద్ర తీరంలో యోగా చేస్తా ఉంటారు. కొంతమంది ఆ పేమెంట్ అంటే డబ్బులు ఇచ్చి కూడా యోగా నేర్చుకునే పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. సో అసలు యోగా చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి?
మిగిలిన ఏ ఎక్సర్సైజ్ చేసినా అది కొంతకాలం ఉంటుంది తప్ప యోగా చేయడం ఏంటంటే మొత్తం నర్వస్ సిస్టమే కాకుండా కండరాలు మొత్తం బాడీని అంతటిని కూడా ఏంటంటే అది అది యాజిటేట్ చేసి మొత్తం వ్యవస్థనంతా కూడా ఏంటంటే క్రమబద్ధీకరిస్తుందండి. ఈ యోగాకి ఏంటంటే పతంజలి దగ్గర నుంచి ఏంటంటే దాని ఆరిజిన్ ఉంది. అదేవిధంగా మన చరిత్ర సంస్కృతి చూసినట్లయితే ఏ చరిత్ర కాదు కానీ భారతదేశంలో ఉంది. మన అదృష్టం కొద్దీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దీనికి మరింత ప్రాముఖ్యత ఇచ్చి పదకొండవ యోగా డే ఏంటంటే ఇక్కడ మనకి విశాఖపట్నంలో చేయడం అనేది ఏంటంటే మన విశాఖ నగరం యొక్క అదృష్టంగా మనం భావించాలి. ఇది ఒక ప్రేరణగా వచ్చి దీని స్ఫూర్తితో ఏంటంటే ఈ యోగాని మళ్ళీ కొనసాగిస్తూ భారతీయ ధర్మమే కాక పతంజలి యోగాన్ని కూడా ఏంటంటే ప్రపంచానికి మరింత ఉధృతంగా తీసుకొచ్చి ప్రస్తుత యాంత్రిక యుగంలో ఆరోగ్యాన్ని కరెక్ట్ గా పరిరక్షించుకోవాలి అంటే యోగాకి మించింది ఏమీ లేదు కాబట్టి ఆ యోగాని పది మందికి తెలియజేయవలసిన ఆవశ్యకత మన మీద ఉంది. దానికోసం ఈ వైజాగ్ రన్నర్స్ కూడా ఏంటంటే దాన్ని ఒక దీక్షగా తీసి దాన్ని ప్రమోట్ చేయడానికి కూడా చేయడం ఒక అభినందనీయ విషయం అండి.
సో మీరు చెప్పినట్లు ప్రపంచానికే యోగాని పరిచయం చేసింది మన భారతదేశం. సో ఈ రోజు అందరూ మనం చూసుకుంటే యాంత్రిక జీవనంలో ప్రతి ఒక్కరు కూడా గడుపుతా ఉన్నారు. సో యోగా కొంతమంది పేమెంట్ ఇచ్చి కూడా యోగా చేస్తా ఉన్నారు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సో ఈ రోజు ప్రధానమంత్రి మోడీ వస్తున్నారని కొంతమంది స్వచ్ఛందంగా యోగా చేసేందుకు వస్తున్నారు. కేవలం ఆ ఒక్క రోజుకే పరిమితం అవడం వల్ల సో మున్ముందు ప్రజలకు యోగా అందుబాటులో ఉండే ఉండే విధంగా ఎటువంటి చర్యలు చేపడితే బాగుంటుంది?
అంటే దానికి కంటిన్యూటీ మీరు అన్నట్టు ఏంటంటే ఒక రోజు చేసి దాన్ని మానేయడం వల్ల ఉపయోగం ఉండదండి. కనీసం మనకి కూడా శాస్త్రాలు అదే చెప్తుంటాయి, ఇరవై ఒక్క రోజులు ఏదైనా సరే అభ్యాసం చేస్తే అది ఒక అలవాటుగా మారుతుంది. ఆ అలవాటు ఏంటంటే ఒక దినచర్యగా మారుతుంది. కాబట్టి ఏంటంటే ఈ ఇరవై ఒకటో తారీఖునే కాకుండా అక్కడి నుంచి కనీసం ఇరవై ఒక్క రోజులు ఒక స్ఫూర్తిగా తీసుకుని దాన్ని కంటిన్యూటీ చేస్తే డెఫినెట్ గా అది ఒక అలవాటుగా మారిపోతుంది. మీరు అన్నట్లు ఏంటంటే ప్రతిదాన్ని వ్యాపారం చేస్తున్నాం ఈ రోజుల్లో. కాబట్టి యోగాను కూడా ఏంటంటే ఒక వ్యాపారంగా కొంతమంది చేసి దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేస్తుంటే ఆ అడ్వర్టైజ్మెంట్ వ్యామోహంలో కొంతమంది వెళ్తున్నారు, లేదు కొంతమంది సినీ స్టార్స్ ప్రమోట్ చేస్తే చేస్తున్నారు తప్ప అసలు యోగా యొక్క ఆంతర్యం ఏంటి, అది ఏమి చేసుకుంటే ఎవరు మన ప్రమోట్ చేయలేకుండా మనమే దాన్ని ఏంటంటే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యోగా కూడా ఏంటంటే ప్రకృతి నుంచి ఆ ప్రకృతి నుంచి ఇలా తీసుకున్నది అది. ప్రతి జీవి కూడా ఆ యోగా ప్రతి ఆసనాలు చేస్తుంటే దీంట్లో మార్జోలాసనం ఇవన్నీ ఉన్నాయంటే మయూరాసనం ఇవన్నీ కూడా ఏంటంటే సృష్టిలో ప్రకృతి ఇచ్చింది అవన్నీ కూడా. అదేవిధంగా బీచ్ లో మనం ఉదయం మీరు చూస్తుంటే కొన్ని కొన్ని శునకాలు అంటే కుక్కలు కూడా చూస్తుంటాయి, అవి కూడా చేసే కొన్ని కొన్ని పోస్చర్స్ కూడా అది యోగాలో పోస్చర్స్ అవి. అది ఎవరు చెప్పకపోయినా అది ప్రకృతి సిద్ధంగా చేస్తున్నాయి. మనిషి ప్రకృతికి దూరం అయిపోతున్నాడు కాబట్టి ప్రకృతికి దూరం అయితే ఏ విధంగా ఉంటుందో పర్యవసానాలు తెలియజేయడం కోసం మళ్ళీ ఆ యోగా అనేటువంటి తీసుకురావడం జరుగుతుంది. ఇది తీసుకొస్తే మళ్ళీ ప్రకృతికి దగ్గర అవుతాం. ఈ ప్రకృతి విపత్తులు లేకుండా ఈ యాంత్రిక జీవనానికి దూరమై ఈ మెంటల్ టెన్షన్స్ అన్ని తగ్గి యోగా ఒక అమృతం కింద ఉంటుందని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తున్నాను.
ఇందాక మీరు యోగాలో చాలా ఆంతర్యం ఉంటుంది అన్నారు, అసలు ఏంటి సార్ యోగాలో ఆంతర్యం?
అంటే యోగా అంటే కలయిక అండి. అంటే మనసు, బుద్ధి ఇవన్నీ కూడా కలయిక. అంటే మిగిలిన ఎక్సర్సైజ్లన్నీ కూడా కేవలం దేహానికి సంబంధించినవే. ఈ యోగా చేయడం వల్ల అంటే కొన్ని కొన్ని పోస్చర్ చేయడం వల్ల సూర్య నమస్కారాలు అవనండి, మయూరాసనం అండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క పోస్చర్ చెప్పినప్పుడు ఒక్కొక్క సూర్య నమస్కారాలు ఒక బీజాక్షరం కూడా చెప్తుంటారు. అది చేయడం వల్ల ఏంటంటే మెదడుకి అది వైబ్రేషన్ వస్తుంది, దేహానికి వైబ్రేషన్ వస్తుంది. ఇవన్నీ ఏకీకృతం అయితే అతను స్థితప్రజ్ఞతగా ఉంటాడు. ఏ విధమైన టెన్షన్స్ లేకుండా కష్టం వచ్చినా సరే ఆ ముఖం మీద చిరునవ్వుతో ఆనందంగా గడిపే అవకాశం వస్తుందండి.
సో అసలు యోగాలో ఎన్ని పోస్టర్స్ ఉంటాయి సార్?
అంటే యోగా అనేది చాలా రకాలు ఉన్నాయండి. సూర్య నమస్కారాలు కొన్ని ఉంటాయి, అట్లాగే మిగతా యోగాలో అంటే ఒక్కొక్క పోస్చర్ ఒకటి ఉంటుంది. దీంట్లో ఇప్పుడు గురువులు కూడా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుని దాన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఉదాహరణకి పండిట్ రవిశంకర్ శ్రీశ్రీ గారు ఒకటి చూస్తున్నారు, అట్లాగే మిగతా కొంత వాళ్ళు చూస్తున్నారు. కానీ మొత్తం అనేది ఏంటంటే అది ఈ మధ్య కాలంలో దాన్ని ఎన్ని అని చెప్పడానికి కూడా కష్టం. ఒక్కొక్కరు వచ్చి ఇది యోగాలో ఉందని చెప్పి దాన్ని కూడా ఏంటంటే ఒక, ఒక ఫ్యాషన్ కింద మార్చేస్తున్నారు. కానీ పతంజలి యోగంలో చెప్పేది అంటే సూర్య నమస్కారాలకి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మిగతా అన్ని కూడా ఏంటంటే కొన్ని కొన్ని ఆసనాలు ఇవన్నీ కూడా ఆ ఆసనాలే చేస్తే మనకి అన్ని ఉంటాయి కాదు. కానీ క్రేజ్ క్రియేట్ చేయడం కోసం ఈ రోజులన్నీ కొన్ని కొన్ని కొత్తవి కూడా చేసి ఇవి కూడా యోగా ముద్రలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సో మీరు ఎప్పటి నుంచి సార్ యోగా చేస్తా ఉన్నారు?
ఆల్మోస్ట్ ఆల్ నేను నైన్టీన్ సెవెంటీ టూ నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను ఇట్లా యోగా.
యోగా నైన్టీన్ సెవెంటీ టూ అంటే అప్పుడు మేము పుట్టలేం కూడా పుట్టలే. సో అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా చేస్తా ఉన్నారు.
దానికోసమే కాస్త ఈ రోజు కూడా నా వయసు ఇదంతా చూసినా కొంతమంది కాస్త ఆనందంగా ఉండడానికి ఏంటంటే ఆ యోగా చేయడమే అండి. అది యోగాలో కూడా అంటే ప్రతిరోజు ఇదే చేయాలని లేదు. దాంట్లో ఇప్పుడు నడక కూడా ఒక యోగాలో ఒక భాగమే. అది ఆ నడక ఎలా నడగాలి నడవాలని చెప్పి అది కూడా యోగాలో చెప్తుంది. అంటే యోగాని అతిగమించి ఇంకేది కూడా మనకి ఆ ముద్రలు అనేది లేవు. అది అన్ని కూడా ప్రకృతిని మనం ఆరాధిస్తూ ప్రకృతిని పరిశీలిస్తూ చేస్తే ప్రతిదీ కూడా యోగా అవుతుంది.
Benefit is immeasurable అండి. I mean, uh, as women we multitask, but uh, all women have to make yoga a part of their life. It is a way of life to keep uh, the personal well-being, mental well-being, physical well-being. If the women is well, the whole family is well. So I recommend yoga as a way of life for all families, all women.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా యోగా?
నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది.
యోగా చేయడం వల్ల ఆ బెనిఫిట్ మీరు చూసారా అసలు? యాక్చువల్ యోగా చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఫర్ సపోజ్ జిమ్ కి వెళ్తారు చాలా మంది. సో జిమ్ కి వెళ్తున్నప్పుడు బాడీ డెవలప్ అవుతుందా, మజిల్ డెవలప్ అవుతుందా అని చూస్తారు. బట్ యోగా చేయడం వల్ల ఆ, మీకు ఆ ప్రశాంతత అనేది లభించింది.
అంటే ప్రాణాయామ తీసుకుంటానండి. As a psychologist, I'm a psychologist. Pranayama, breathing exercises, they are stress busters. మా క్లయింట్స్ మేము అదే రికమెండ్ చేస్తాం. Do breathing exercises, it relieves a lot of stress. So it is a stress buster. So that way it helps all of us.
రెండు హ్యాండ్స్ కింద నుంచి సో బాడీ అంతా కూడా ఎయిర్ లో ఉంచారు. సో ఎట్లా అది పాసిబుల్ ఈ ఏజ్ లో?
దాంట్లో ప్రాక్టీస్ ఇంకా బ్యాలెన్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. దానికి బలం ఏం అవసరం లేదు. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటే ఈజీగా వస్తుంది.
ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు సార్?
నాకు గుర్తే లేదు.
ఓకే, అప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. I think me age ఒక ట్వంటీ ట్వంటీ టూ ఉంటాయా?
లేదండి, sixty eight Sixty eight
sixty. so ఈ ఏజ్ లో కూడా బాడీని అంతా కూడా కంట్రోల్లో ఉంచి టూ కేవలం రెండు చేతుల మీదే బాడీని అంతా ఎయిర్ లో ఉంచారు. ఇది ఎప్పటి నుంచి సాధన చేస్తున్నారు?
ఇంచుమించు థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
థర్టీ ఇయర్స్ నుంచి.
నాకు యోగాలో చాలా ఇంట్రెస్ట్ కాబట్టి నేను రెగ్యులర్గా చేస్తుంటాను. ఆ ప్రాక్టీస్ ఉండిపోయింది మాట అలాగా.
ఓకే, సో నిజంగా అంటే ఈ ఏజ్ లో కూడా సుమారు చాలా వరకు పెద్ద ఆయన ఉన్నారు, ఈయనకి ఒక సిక్స్టీ ప్లస్ అంటున్నారు, ఆయనకు ఒక సిక్స్టీ ప్లస్. అంటే ఈ ఏజ్ లో కూడా ప్రతి ఒక్కరూ కూడా తన మన అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా యోగా చేస్తా ఉన్నారు. సో యోగా వల్ల అంటే ఈ రోజుల్లో చాలా వరకు కూడా యోగా అనేది ఒక ఏదో ప్రశాంతత కోసమో లేకపోతే పేమెంట్ ఇచ్చి ఒక చెయ్యాలి అని చెప్పి చేస్తా ఉన్నారు. కాకపోతే ఏంటంటే యోగా చేయడం వల్ల మన దైనందిన జీవితంలో చాలా మార్పులు వస్తాయంటూ కూడా చెప్తున్నారు పెద్దవాళ్ళు. ఈ రోజు ఈ యోగాని ఏ మన రాష్ట్ర ప్రభుత్వం, ఒక కేంద్ర ప్రభుత్వం కూడా ఫెస్టేజ్ గా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలి. యోగా చేయడం వల్ల ఈ దైనందిన జీవితంలో మనస్సు బుద్ధి ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా కూడా చాలా లాభాలు ఉంటాయి అంటూ కూడా చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు యోగా పదకొండవ యోగా డే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో విశాఖపట్నం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా దేశ ప్రధానితో పాటు ఇతర ప్రముఖులు కూడా మన విశాఖ సాగర్ తీరానికి వస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులందరూ కూడా ఏర్పాట్లంతా కూడా పూర్తి చేశారు. సుమారు ఆ ఇరవై ఆరు కిలోమీటర్లు ఏదైతే విశాఖ సాగర్ తీరం ఉంటుందో కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి భీమిలి తీరం వరకు కూడా ఒక ఇరవై ఐదు వేదికలు అయితే అధికారులు పూర్తి స్థాయిలో ఇప్పటికే ఆ యుద్ధ ప్రాతిపదికన నిర్మిస్తా ఉన్నారు. మరొక వైపు వర్షం వచ్చినా కూడా ఎటువంటి అవాంతరాలు ఎదుర్కోకుండా, ఎటువంటి ఆటంకం కలగకుండా ఇప్పటికే కొన్ని వేదికలు అయితే ఆ షేడ్ నెట్ల ద్వారా కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా యోగా అనేది ఒక ఏదో ఆ ప్రధాని మోడీ వస్తున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నారు అని చెప్పి ఏదో ఒక్క రోజుకి చేసి వదిలేయకుండా ఇప్పుడు ఆ పెద్దవారు చెప్పినట్టు సో ప్రతిరోజు కూడా మన కార్యకలాపాల్లో భాగంగా కనుక చేసుకున్నట్లయితే మనస్సు బుద్ధి ప్రశాంతంగా ఉంటుంది. సో ఏజ్ పెరిగినా కూడా మనం ఎంత వర్క్ ప్రెషర్ ఉన్నా కూడా యోగా అనేది ఒక ప్రశాంతతనిచ్చేందుకు ఒక అద్భుతమైన సాధనం అంటూ కూడా వీరందరూ కూడా చెప్తా ఉన్నారు. సో యోగా అనేది ఏదో ఒక్క రోజుకే కాకుండా ప్రతిరోజు ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో కార్యక్ర కార్యక్రమం కావాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే ఈ రోజు ప్రపంచానికే యోగా పరిచయం చేసింది మన భారతదేశం. అటువంటి యోగాని ప్రపంచ దేశాలందరూ కూడా తీసుకుని ఆదర్శంగా ఆ యోగాని చేస్తా ఉన్నారు. కేవలం పరిచయం చేసిన మన భారతదేశం మాత్రం ఎప్పుడో మొక్కుబడిగా కూడా చేస్తా ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పటికైనా మన భారతీయులందరూ కూడా యోగాని మీ ప్రతిరోజు చేసే కార్యక్రమాల్లో భాగంగా చేసుకొని అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv vizag.